శివుడి ముందు ఆలయంలో నందిని ఎందుకు చూసి నమస్కరిస్తాం? అయితే ఈ నంది ఎవరు? ఎక్కడ నుంచి వచ్చాడు? పురాణాల ప్రకారం నంది ఎక్కడో పుట్టిన ఓ సాధారణ ఎద్దు కాదు. అతడు విష్ణుమూర్తి హృదయపు కుడిభాగం నుంచి ఉద్భవించిన శక్తిమంతుడు. ఒక్క నిమిషం, విష్ణువు నుండి పుట్టిన వాడు శివుడి వాహనంగా ఎందుకు మారాడో తెలుసా? నంది చిన్నతనం నుండే శివునిపై పరమభక్తిని కలిగి తపస్సు చేసేవాడట. ఆ తపస్సుతో ముచ్చటపడిన శివుడు అతనికి గొప్ప వరం ఇచ్చాడు. నా వాహనంగా ఉండాలి, నా గణాలకు అధిపతిగా ఉండాలి, మరియు కైలాస ద్వారపాలకుడిగా ఉండాలని. అప్పటినుంచి నంది శివుని కోసం జీవిస్తున్నాడు. శివుడిని దర్శించేముందు నందిని ఎందుకు దర్శిస్తామో తెలుసా? అతని దృష్టిలో మన ప్రార్థన శివునికి చేరుతుంది అన్న నమ్మకం. ఇప్పుడు మీరే చెప్పండి, నంది ఓ వాహనమా లేక భక్తి శిఖరమా? భగవంతుని దీవెన పొందడానికి భక్తి ఎంత పవిత్రంగా ఉండాలో నంది నేర్పిన పాఠమే కదా.